ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి ఎలాంటి చిత్రహింసలు పెడతారు అరెస్ట్ అయితే అనడానికి ఒక నిదర్శనంగా భవిష్యత్తులో ఒక అవసరమైతే ఒక స్టోరీ, ఒక సినిమా కూడా తీయచ్చేమో, ఒక కథ కూడా రాయొచ్చేమో, భవిష్యత్తులో పుస్తకాల్లో కూడా ఒక పుస్తకం కూడా రాయొచ్చేమో. అలా ఉంది ఇప్పుడు పోసాని కథ. చివరికి ఆయన పోసాని కృష్ణమురళి నిన్న మాట్లాడుతూ ఉంటే ఆయన మాట్లాడారంట జడ్జి గారి ముందు. ఇంకా అంటే ఆయనకు ఆయన పెడుతున్న టార్చర్కి ఆ చిత్రహింసలు ఏవైతే ఉన్నాయో, అంటే మళ్ళీ ఇందులో ఏదో థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, ఇవే ఇవి కాదు, ఈ చిత్రహింసలు కాదు. ఆయన ఏ సమయంలో ఏ పోలీస్ స్టేషన్లో ఉంటాడో ఆయనకే తెలియదు. వరుసగా నాలుగు సార్లు నాలుగు కేసుల్లో బెయిల్ వచ్చినాయి. అమ్మయ్య ఇంకా నేను బయటికి వెళ్ళిపోబోతున్నాను, బెయిల్ వచ్చేసింది అనుకుంటున్న టైంలో మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ నుంచి పీటీ వారెంట్ మీద మళ్ళీ ఇంకో కేసు. ఆ బెయిల్ తీసుకుని బయటకు వచ్చేలోపు పోలీసులు ఇంకో ఇంకొక ప్రాంతానికి సంబంధించి పోలీసులు రెడీగా ఉంటున్నారు. పీటీ వారెంట్ మీద ఈ కేసు మీద మీ మీద ఈ కేసు నమోదైంది, పలానా వ్యక్తి ఫిర్యాదు చేశాడు, రండి వెళ్దామని. అంటే ఆ వరుసగా కేసుల మీద కేసులు, జైళ్ళ మీద జైళ్ళు, జైళ్ళు మారుతున్నారు, కొత్త కేసులు నమోదవుతున్నాయి, బెయిల్ వస్తున్నాయి, మళ్ళీ జైలు గోడల మధ్యకే వెళ్తున్నారు. నిజంగా ఇది మానసికంగా ఆయన పడుతున్న వేదన. అందుకే జడ్జి గారి ముందు అన్నారంట, దయచేసి కక్షపూరిత రాజకీయాలు చే చెయ్యొద్దు, నేను తప్పు చేసుంటే నన్ను నరికేయండి ఇక్కడే, అంతే తప్ప నన్ను ఎంత టార్చర్ పెట్టద్దు మహానుభావ అంటూ చేతులెత్తి దండం పెట్టారట. ఒక రకంగా ఆయనకి ఆయన మీద జరుగుతున్న ఎపిసోడ్ ఓవరాల్గా చూస్తూ ఉంటే చాలా వరకు ఓకే, పోసాని చేసిన తప్పే, మాట్లాడడం తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే, నో డౌట్ అందులో, దానికి శిక్షించాలి. కానీ ఆయన మీద వస్తున్న ఈ అంటే ఆయన చేస్తున్న ఈ టార్చర్ చూస్తూ ఉంటే చాలా వరకు అందరూ కూడా సింపతి అయితే పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఆయన చెప్తున్న మాట, గతంలో తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు ఆయన్ని నారా Lokesh గారు, బాబు గారు కూడా. తెలుగుదేశం పార్టీలో నేను చేరనన్నాను, చేరేది లేదన్నాను, ఆ తర్వాత నా మీద కుట్రపూరితంగా పూరితంగా ఈ తరహా కేసులు అయితే పెట్టారు అంటూ ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కృష్ణమురళి వ్యవహారం చర్చకొస్తోంది.